జై మార్కండేయ.
15/ఫిబ్రవరి/2024 గురువారం. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం 6:31, సూర్యాస్తమయం సాయంత్రం 5:56. తిథి షష్ఠి సాయంత్రం 4:18 వరకు, తదుపరి సప్తమి. నక్షత్రం అశ్విని మధ్యాహ్నం 3:20 వరకు, తదుపరి భరణి. కరణం తైతుల సాయంత్రం 4:18, గరజి తెల్లవారుజామున 3:28 వరకు. యోగం శుక్లము రాత్రి 11:03 వరకు. వర్జ్యం ఉదయం 11:28 నుంచి 12:58 వరకు. యమగండం ఉదయం 6 గంటల నుంచి 7:30 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుంచి 3 గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం 10 గంటల నుంచి 10:48 వరకు. తదుపరి మధ్యాహ్నం 2:48 నుంచి 3:36 వరకు. శుభఘడియలు ఈ రోజు లేదు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12:13 నుంచి 12:58 వరకు.
మనీషా హ్యాండ్లూమ్స్, పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. Phone number 7670958296.